ఫ్రెండ్స్, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి దాదాపు త్రీ ఇయర్స్ తర్వాత పర్మనెంట్ అసిస్టెంట్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ రిలీజ్ అయిపోయింది. తెలుగు చదవడం రాయడం వచ్చిన వాళ్ళు ఇక జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్లోనే మీకు ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్కి పైగానే శాలరీ ఉంటుంది. మన సొంత రాష్ట్రంలోనే జాబ్ పోస్టింగ్ కల్పిస్తున్నారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అండ్ ఈ నోటిఫికేషన్ ఇంకా ఎవరికి తెలీదు. ఫస్ట్ నేనే మీకు యూట్యూబ్లో ఇక వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఎవరెవరు అప్లై చేయొచ్చు, ఎలా అప్లై చేయాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అన్నీ కూడా. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కొద్ది నిమిషాల క్రితమే ఈ యొక్క అసిస్టెంట్ ఉద్యోగాల్ని రిక్రూట్మెంట్ చేయడానికి ఈ నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ఆఫీసులలో ఈ యొక్క వేకెన్సీస్ని అయితే భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి సంబంధించి మనకి ఫిబ్రవరి సిక్స్టీన్త్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ కాగానే సపరేట్ వీడియో అయితే చేస్తాను. సో ఎంతమందికి ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కావాలి, డెఫినెట్గా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి కింద కామెంట్లో ఆర్బీఐ అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి నాకు కూడా తెలియాలి కదా. కాబట్టి లైక్ చేసి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మీకు ఆ యొక్క ఫిబ్రవరి సిక్స్టీన్త్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అదే రోజు మనకి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఒకటి న్యూస్ పేపర్లో ఈ నోటిఫికేషన్ అనేది పబ్లిష్ అయితే చేయబోతున్నారు. ఆర్బీఐ అసిస్టెంట్ ఉద్యోగాలకి అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి నోటిఫికేషన్లోనే వాళ్ళే ఇచ్చారు. మీరు ఇండియన్ సిటిజన్ ఉంటే సరిపోతుంది. ఎవరైనా సరే ఒక జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి మీకు మినిమం ట్వంటీ నుంచి so maximum twenty eight years of age ఉండాలి జనరల్ వాళ్ళైతే. ఒకవేళ మీరు ఓబీసీ వాళ్ళైతే ప్లస్ త్రీ ఇయర్స్ యాడ్ చేసుకోండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ప్లస్ ఫైవ్ ఇయర్స్. ఇది మీకు ఎక్స్ట్రాగా ఏజ్ రిలాక్సేషన్స్ కూడా కల్పించడం అనేది జరుగుతుంది క్యాస్ట్ వారీగా. అలాగే ఒక వేకెన్సీస్కి అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మీకు ఉండాల్సినటువంటి విద్యా అర్హత క్వాలిఫికేషన్స్ వచ్చేసి మీరు మినిమం యాభై శాతం మార్కులతో ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ అనేది పాస్ అయితే సరిపోతుంది. ఏ డిసిప్లిన్లో మీరు డిగ్రీ పాస్ అయినా ఈ జాబ్స్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు.
ఒకవేళ మీరు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళైతే జస్ట్ మీరు డిగ్రీ పాస్ అయినా అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కంప్యూటర్కి సంబంధించి మీకు వర్కింగ్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఎలాంటి టైపింగ్ సర్టిఫికేట్ కానీ ఎలాంటి కంప్యూటర్ సర్టిఫికేట్ కానీ అవసరం లేదు. జస్ట్ వర్కింగ్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. అండ్ మీకు అప్లై చేయడానికి మీరు ఏ పర్టికులర్ స్టేట్కి సంబంధించి అప్లై చేస్తున్నారో ఆ రీజనల్ ఆఫీస్కి సంబంధించి మీకు మన తెలుగు స్టేట్లో లే లోకల్ లాంగ్వేజ్ అనేది మీకు చదవడం, రాయడం, మాట్లాడడం అనేది రావాలి అని చెప్పేసి దీనికి సంబంధించి మీకు లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తామని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. సో డిగ్రీ పాస్ అయ్యి మీకు బ్యాంకింగ్ సెక్టార్లో పర్మనెంట్ జాబ్ కొట్టాలనుకుంటే మాత్రం ఇదే మీకు ఒక బెస్ట్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. సో మళ్ళీ మీకు ఇన్ని వేకెన్సీస్తో నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. మళ్ళీ ఒకవేళ వచ్చినా కూడా ఇన్ని వేకెన్సీస్ అయితే ఉండవు కాబట్టి మిస్ చేసుకోకండి. అయితే ఈసారి మనకి ఎన్ని వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది అంటే ఫైవ్ ఫార్టీకి పైగా వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. లాస్ట్ టైం మనకి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే వచ్చింది. మళ్ళీ మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాలేదు, ట్వంటీ ఫైవ్లో కూడా రాలేదు. సో మనకి ప్రజెంట్ అయితే ఆపర్చునిటీ వచ్చింది. ఈసారి మనకి మంచి సంఖ్యలో వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది. అండ్ జాబ్ పోస్టింగ్ కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆర్బీఐ ఆఫీసులోనే మీరు పోస్టింగ్ పొందేటువంటి అవకాశం అనేది ఉంది. ఈ యొక్క ఆర్బీఐ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఎంపిక అనేది ఎలా చేస్తారంటే ఈ జాబ్స్కి మీకు టోటల్గా త్రీ స్టేజెస్లో సెలక్షన్ అనేది జరుగుతుంది. ఫస్ట్ మీకు ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. దాని తర్వాత ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి మెయిన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. దాని తర్వాత మీకు ఇంటర్వ్యూ ఉండదు, డైరెక్ట్గా మీకు లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెట్టి ఈ జాబ్స్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఒక వేకెన్సీస్కి సెలక్షన్ చేస్తారు. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వచ్చేసి మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి సంబంధించి ప్యాటర్న్లోనే ఉంటుంది. ఇందులో మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి థర్టీ క్వశ్చన్స్ అడుగుతారు, థర్టీ మార్క్స్. సెక్షనల్ టైం ఉంటుంది, అంటే మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ట్వంటీ మినిట్స్ టైం ఇస్తారు. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ న్యూమరికల్ ఎబిలిటీ, ఇది ఇందులో వచ్చేసి thirty five questions, thirty five marks, twenty minutes time duration. Reasoning ability వచ్చేసి thirty five questions, thirty five marks, twenty minutes time duration. టోటల్గా వంద క్వశ్చన్స్కి వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. సిక్స్టీ మినిట్స్ అంటే వన్ అవర్ పాటు కూడా ఎగ్జామ్ అనేది పెడతారు. ఇందులో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి నెక్స్ట్ మెయిన్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. మెయిన్ ఎగ్జామినేషన్ మనకి ఫైనల్ మార్కులకి ఫైనల్ సెలక్షన్కి కన్సిడర్ చేస్తారనమాట. ఇది కూడా మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ప్యాటర్న్లోనే ఎగ్జామ్ ఉంటుంది, ఎటువంటి డిస్క్రిప్టివ్ అయితే ఉండదు. ఇందులో మీకు టెస్ట్ ఆఫ్ రీజనింగ్ నుంచి forty questions, forty marks, thirty minutes time duration. Test of English లాంగ్వేజ్కి సంబంధించి forty questions, forty marks, thirty minutes. Numerical అబిలిటీకి సంబంధించి forty questions, forty marks. General awareness వచ్చేసి forty questions, forty marks. Computer knowledge వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్, ఫార్టీ మార్క్స్. ఇక్కడ మీకు ప్రిలిమినరీకి మెయిన్ ఎగ్జామినేషన్కి డిఫరెన్స్ ఏంటి అంటే మీకు ఇక్కడ ఇందులో ప్రిలిమినరీలోనేమో ఇంగ్లీష్ ఉంది, న్యూమరికల్ ఉంది, రీజనింగ్ ఉంది. ఇందులోనేమో జనరల్ అవేర్నెస్, కంప్యూటర్ నాలెడ్జ్. ఎక్స్ట్రాగా అయితే ఈ టాపిక్స్ అనేవి యాడ్ అవుతాయి, మిగతావన్నీ సేమే అనమాట. సో ఈ రెండు మంచిగా డీప్గా మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది. సో ఇది వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. Two hundred questions, one thirty five minutes పాటు కూడా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఎవరైతే క్వాలిఫై అవుతారో మెయిన్ ఎగ్జామినేషన్లో ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి వచ్చేసి లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఎందుకు అంటే ఇక్కడ మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదా, లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి మనకి తెలుగు మన రెండు తెలుగు రాష్ట్రాలకి తెలుగు లోకల్ లాంగ్వేజ్ అనేది వస్తుందా రాదా అని చెప్పేసి మీకు టెస్ట్ చేసి టెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక జాబ్స్కి సెలెక్ట్ అయితే ఎంత సాలరీ వస్తుంది అంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నోటిఫికేషన్ని బేస్ చేసుకుని మీకు ప్రజెంట్ సాలరీ ఎంత వస్తుందో చెప్తున్నాను. సో మనకి అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో forty seven thousand plus H R A కలుపుకుంటేనే అప్పుడు ఫిఫ్టీ టూ థౌజండ్ ఉంది. ఇప్పుడు present two thousand twenty six ఇప్పుడు మనకి ఇంకా అలవెన్సెస్ అనేవి పెరగడం జరిగింది, డిఏ అవన్నీ కూడా. సో మీకు దాదాపుగా ఫార్టీ ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్కి పైగానే ఉండే అవకాశం అనేది ఉంది. ఇంతే కాకుండా మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. న్యూస్ పేపర్ అలవెన్సెస్ ఇస్తారు, బ్రీఫ్ కేస్కి సంబంధించి ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే మీరు పొందొచ్చు అనమాట. సో చాలా అంటే చాలా బెస్ట్ నోటిఫికేషన్ ఇది. మనకి ఏ జోన్లలో వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ చేస్తున్నారు అండ్ దీనికి సంబంధించి ఆఫీస్లో వచ్చేసి ఎక్కడెక్కడ ఉన్నాయంటే east zone, west zone, north zone, south zone. మన సౌత్ జోన్లో హైదరాబాద్లో అయితే ఉంది మనకి ఆ యొక్క ఆఫీస్ అనేది. మన సొంత రాష్ట్రంలోనే మీరు పోస్టింగ్ పొందొచ్చు అనమాట. ఈ జాబ్స్కి అప్లై చేయడానికి అప్లికేషన్ ఫీజు వచ్చేసి S C, S T, P W D, ex servicemen వాళ్ళు కేవలం fifty rupees plus G S T amount pay చేయాలి. సో మిగతా వాళ్ళు అయితే మాత్రం four fifty plus G S T amount pay చేయాలి. ఎవరైతే ఆల్రెడీ ఆర్బీఐలో వర్క్ చేసే వాళ్ళు వాళ్ళకి మాత్రం ఎటువంటి ఫీజు అయితే లేదన్నమాట. విషయానికి వచ్చినట్లయితే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి చీరాల, గుంటూరు, హైదరాబాద్.